ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థులకు సంబంధించి కీలక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ముఖ్యంగా ఈరోజు ఈ జిల్లాలకు సంబంధించి విద్యాశాఖ సెలవులు అయితే ముఖ్యంగా ప్రకటించడం జరిగిందనమాట. సో ఏంటనేది వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియో చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారని వెంటనే లైక్ చేయండి. వివరాలకి అయితే వెళ్ళిపోదామండి. సో ముఖ్యంగా ఇవాళ అత్యంత భారీ వర్షాలు అయితే కురున్నాయి. ఎందుకంటే ఇవాళ కామారెడ్డి, నిజామాబాద్ జిల్లాలో అతి భారీ వర్షాల నుంచి అత్యంత భారీ వర్షాలు కురుస్తాయని చెప్పేసి భారత వాతావరణ శాఖ అయితే తెలియడం జరిగింది. రెడ్ అలర్ట్ కూడా జారీ చేసింది. అదేవిధంగా మెదక్, ఉమ్మడి ఆదిలాబాదు, అదేవిధంగా కరీంనగర్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు ఆరెంజ్ అలర్ట్ అయితే జారీ చేస్తాయని చెప్పింది అనమాట. అదేవిధంగా కొత్తగూడ, హన్మకొండ, జనగాము, భూపాలపల్లి, మహబూబాద్, ములుగు, సంగారెడ్డి జిల్లాలో, అదేవిధంగా వరంగల్లో భారీ వర్షాలు ఎల్లో అలర్ట్ అయితే జారీ చేశారు. ఇతర జిల్లాల్లో మోస్తరు వర్షాలు కురిసే అవకాశం అయితే ఉంది. సో వర్షాల కారణంగా రోడ్లు, వంకలు, చెరువులు, ఇక అదేవిధంగా లోతట్టు ప్రాంతాలన్నీ కూడా జలమయం కావడం జరిగింది. ఇక మొత్తం మీద ఇక్కడ వచ్చేసి మనకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వర్షాలు ఎక్కువగా పడినట్లయితే ఆయా జిల్లా కలెక్టర్లకు ముఖ్యంగా వారి పర్యవేక్షణలో భాగంగా హాలిడేస్ అయితే ఇవ్వచ్చు అని చెప్పేసి బాధ్యత తీసుకోవాలని చెప్పేసి ఆదేశాలు సీఎం రేవంత్ రెడ్డి ఇవ్వడంతో, సో ముఖ్యంగా చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇవాళ ఈ జిల్లాలకు సెలవులు అనమాట. భారీ వర్షాలు, వరదల నేపథ్యంలో ఇవాళ కామారెడ్డి జిల్లా, అదేవిధంగా మెదక్ జిల్లాలో అన్ని స్కూళ్ళ, కాలేజీలకు సెలవులు అయితే ఇవ్వడం జరిగిందనమాట. కామారెడ్డి జిల్లాలో రేపు కూడా మనకి ఈ రోజు కాదు, రేపు కూడా అయితే విద్యాసంస్థలు అయితే సెలవులు ప్రకటించారు. అటు ఎడతెరిపి లేకుండా వర్షాలు కురుస్తున్న నిజామాబాద్, అదేవిధంగా నిర్మల్, హైదరాబాద్ తదితర జిల్లాల్లోనూ పాఠశాలకు హాలిడే ఇవ్వాలని వినతులు అయితే వినిపిస్తున్నాయి. వర్షం నేపథ్యంలో అవసరమైతే తప్ప బయటికి రావద్దని చెప్పేసి భారత వాతావరణ శాఖ అయితే హెచ్చరించడం అయితే జరిగిందండి.